సో రఘు అలియాస్ పుష్పరాజు అని చెప్పేసి ఆ క్యూస్ ని మనం అరెస్ట్ జరిగింది వాళ్ళ మొబైల్స్ ఆల్మోస్ట్ ఫైవ్ మొబైల్స్ వాడారు ఫోర్టీన్ ఈమెయిల్స్ ఈమెయిల్ ఐడీస్ ని యూజ్ చేసుకుని ట్విట్టర్ లో ట్విట్టర్ అకౌంట్ లో లాగిన్ అవ్వడం జరిగింది సో అదే విధంగా దీని వెనక మోటివ్ ని చూస్తామంటే ఇట్స్ అబౌట్ వీళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్ సో అదే విధంగా డెప్యూటీ సీఎం సార్ ఫ్యాన్స్ మధ్యలో వాళ్ళు వాళ్ళ ఫోర్స్ అంటారు అంటే వాళ్ళు పోస్ట్ పెట్టుకోవడం దాన్ని బేస్ చేసుకుని ఈ వ్యక్తి అలాంటి ఒక అప్సిన్ కండక్ట్ ని పోస్ట్ చేయడం జరిగింది దాని తర్వాత ఈ పుష్పరాజ వ్యాస్ రాదు పోస్ట్స్ అన్ని చూసినట్టు ఆడవాళ్ళని క్రిందపచినట్టు చాలా పోస్ట్ వేయడం కూడా జరిగింది దాని అన్ని బేస్ చేసుకుని ఔట్ రీచింగ్ ఆఫ్ మెన్ తర్వాత సెక్షువల్ రిమార్క్స్ తర్వాత క్రియేటివ్ గ్రూప్స్ ఇతరు మధ్యలో చెప్పేసి సెక్షన్స్ కిందకి కేసు కట్టడం జరిగింది సో కర్నూలు గూడూరు నుంచి పికప్ చేయడం జరిగింది సో ఈ రోజు కోర్టులో మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం సో అంటే మెయిన్ దీని ప్రశ్న ఏంటంటే సోషల్ మీడియాలో మళ్ళీ పాజిటివ్ నేచర్ యూజ్ చేయాలి కానీ ఇలాంటి నెగటివ్ గా ఎస్పెషల్లీ ఆడవాళ్ళని కానీ ఎవరైనా పర్టికులర్ గా ఫ్యామిలీని కానీ ఇప్పుడు మాట్లాడి ఇలా చేయడం అనేది తప్పని చెప్పేసి అంటే అది ఇప్పుడు లాస్ట్ ఒక సెవెన్ మంత్స్ సిక్స్ మంత్స్ గానే చేస్తున్నాం దాంట్లో ఒక ఈ కేస్ కూడా సొసైటీ మెసేజ్తో పాటు ఈ రోజు వాళ్ళని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది